చాలా కాలం క్రితం భూదేవికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడి పేరు నరకాసురుడు. జననం నుంచే అతను విపరీతమైన శక్తులు కలవాడు. మొదట్లో అతను ధర్మ మార్గంలో ఉండేవాడు. కానీ తరువాత అతనికి గర్వం, అహంకారం ఎక్కువైంది. నరకాసురుడు అనేక యుద్ధాలలో అజేయుడిగా నిలిచాడు. తను దెయ్యాలను, దివ్యశక్తులను కూడగలిగి తన సైన్యంతో మైనకోటి అనే దుర్గాన్ని కట్టించాడు. దేవతలు, ఋషులు, సాధువులు ఎవరినీ వదలకుండా అతను వేధించడం మొదలుపెట్టాడు. దేవతలను పణంగా పెట్టి స్వర్గాన్ని కూడా జయించాడు. అంతేకాకుండా 16,000 దేవకన్యలను బంధించి తన కోటలో ఉంచాడు. దేవతలకు విరక్తి కలిగి తామేం చేయాలో తెలియక శ్రీకృష్ణుని వద్దకు వెళ్లారు. శ్రీకృష్ణుడు అంతా విని నరకాసురుని సంహరించడానికి సిద్ధమయ్యాడు. తనతో పాటు తన భార్య సత్యభామను కూడా తీసుకుని వెళ్ళాడు. ఎందుకంటే నరకాసురుని మరణం భూదేవి అవతారంగా ఉన్న సత్యభామ చేతుల మీదగానే జరుగుతుందన్న శాపం ఉండేది. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి గరుడ వాహనంపై నరకాసురుని రాజధాని వైపు యుద్ధానికి వెళ్ళాడు. దారిలో నరకాసురుని సైన్యం, అసురులు, రాక్షసులు ఎదురొచ్చారు. గోపాలుడు శ్రీకృష్ణుడు తన శారంగం ధనస్సుతో వారిని సంహరించాడు. తరువాత నరకాసురుడు తన రథంలో వచ్చి శక్తివంతమైన ఆయుధాలతో ఘోరంగా యుద్ధం చేశాడు. ఒక సమయంలో నరకాసురుని బాణం శ్రీకృష్ణునికి తాకి ఆయన భావమాత్రంగా క్షణానికి అచేతనంలా కనిపించాడు. అప్పుడే సత్యభామకు కోపం రాగా తల్లిగా ఉన్న భూదేవి అవతార శక్తి ఆమెలో వ్యక్తమైంది. సత్యభామ ధైర్యంగా తన బాణాన్ని నరకాసురునిపై వదిలింది. ఆ బాణం నరకాసురుని గుండెను ఛేదించి అతన్ని సంహరించింది. మరణం ముందు నరకాసురుడు తను చేసిన తప్పులను గుర్తుంచుకొని క్షమాపణ చెప్పాడు. చివరి కోరికగా తన మరణదినం ప్రజలు దీపాలు వెలిగించి ఆనందంగా జరుపుకోవాలని కోరాడు. ఆ రోజు నుండి నరకాసురుని సంహార దినం నరక చతుర్దశిగా, దీపావళి పండుగలో భాగంగా అంధకారంపై వెలుగు విజయానికి గుర్తుగా జరుపుకుంటారు. అలా నరకాసురుడు చనిపోవడంతో స్వర్గం, భూలోకం మళ్లీ శాంతిని పొందాయి. బంధించిన దేవకన్యలు విముక్తి పొందారు. సత్యభామ, శ్రీకృష్ణుడు తిరిగి ద్వారకకు తిరిగి వచ్చారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి కోసం మోకీ టౌన్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు ప్రోత్సాహం.